ఇది రాజస్థాన్ యొక్క ప్రసిద్ధ వంటకమైనటువంటి దాల్ బాటి. అంటే ముందుగా అలా గోధుమ పిండి ఉండలు చేసుకొని ఇలా పిడకల్ని మంటలో కాల్చుకోవాలి. తర్వాత పిడకల్ని గోధుమ పిండి ఉండల్ని చేసి ఈ పిడకలు బూడిదైన తర్వాత వాటిపైన ఇలా వేసి తగినంత కాలిన తర్వాత వాటిని అటు ఇటు తిప్పుతూ కాసేపటి తర్వాత ఏంటంటే మళ్ళీ బయటికి తీసి మొత్తం ఆ గోధుమ పిండి ఉండల్ని దగ్గరగా వేసి మిగిలిన ఆ బూడిదంతా వాటిపైన వేసేసి వాటి మీద అలా కాసేపు ఉంచాలి. దానివల్ల ఏమిటంటే అది బాటి చక్కగా ఉడుకుతుంది. దీన్నే దాల్ బాటి అంటారు.